ఉపనిషత్తుల వెలుగు అంటే ఏంటో తెలుసా? ప్రపంచం ఎంత వేగంగా పరుగు పెడుతున్నా మనిషి అంతరంగంలో మాత్రం శాంతి కోసం అన్వేషణ ఆగటం లేదు. ఏంటండి, నిజం కాదనుకుంటున్నారా? లేదు. ప్రస్తుతం ఇంతటి వేగవంతమైన కాలంలో కూడా ఇది నిజమేనని చెప్తాను. ఆధునిక భౌతిక సుఖాలు పూరించలేని ఏదో ఒక శూన్యం మనిషిని నిరంతరం వెన్నాడుతూనే ఉంటుంది. అలాంటి సమయంలోనే మన పూర్వీకులు అందించిన ఉపనిషత్తుల జ్ఞానం ఒక దిక్సూచిలా పనిచేస్తుంది. అది ఎలాగో అంటారా? రండి, పూర్తి విషయాలు తెలుసుకుందాం. మనిషి జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా, ప్రశాంతంగా ఎదుర్కొనడానికి అవసరమయ్యే తాత్విక పునాదిని అందించేదే ఉపనిషత్ జ్ఞానం. అసలు గురువు వద్ద కూర్చుని తెలుసుకోవడం అనేది ఈ యొక్క ఉపనిషత్ దిశ యొక్క అర్థం. ఈ ఎన్ని రకాల ఉపనిషత్తులు తీసుకున్నా ఇదే అర్థాన్ని అందిస్తాయి. నవజీవనాన్ని నిర్మించుకోవటానికి ఉపనిషత్తుల సమన్వయం ఎంతో ఉపకరిస్తుంది. నేటి తరం ఎక్కువగా బాధపడేది అనిశ్చిత, ఒత్తిళ్ళు, ప్రెజర్స్, రకరకాల టెన్షన్స్ వల్లే ఎక్కువగా బాధపడుతుంటారు. ఈ దిశగా ఉపనిషత్తులు మనకు అతి ముఖ్యమైన పాఠాన్ని బోధిస్తాయి. బాహ్య రూపం, పదవులు, ఆస్తులు తాత్కాలికమని, మనసులో ఉన్నది శాశ్వతమైన శక్తివంతమైన ఆత్మ అని తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. ఒత్తిడికి విరుగుడు ఇదే. శ్రీరాముడికి సైతం వశిష్ఠుడు ఉపదేశించినట్లు నువ్వు శరీరం కాదు, మనస్సు కాదు, కేవలం సాక్షి అనే జ్ఞానం స్థిరపడినప్పుడు చిన్న చిన్న వైఫల్యాలు, నిరాశలు మనల్ని కదిలించలేవు. ఒత్తిడికి లొంగిపోకుండా నిజమైన అంతర్గత శక్తితో పనిచేయటం అలవాటు పడుతుంది. చాందోగోప్యనిషత్తులో అహం తత్వమసి అంటే ఆ మహావాక్యాన్ని అర్థం చేసుకోవడం ఆధునిక సమాజానికి ఎంతో అవసరమని తెలుస్తోంది. స్వార్థం పెరిగిపోతున్న ఈ రోజుల్లో సర్వజీవులలోనూ ఒకే చైతన్యం ఉందని, మనలో ఉన్న పరమాత్మే ఎదుటి వారిలోనూ ఉందని గుర్తించటం మానవ సంబంధాలను మెరుగుపరుస్తుంది. ఈ భావన మనలో సహానుభూతిని కలిగిస్తుంది, అలాగే కరుణను సైతం పెంచుతుంది. ఇతరులతో పట్ల ప్రేమభావం, ద్వేషం, అసూయ లేకుండా ఎంతో అసలు అద్భుతమైనటువంటి గుణాన్ని అలవరుస్తుంది. ఉపనిషత్తులు కేవలం గ్రంథాలు కావు, అవి జీవన సూత్రాలు. అవి మనకు కొత్త లోకాన్ని చూపించవు, కానీ ఉన్న ప్రపంచంలోనే సరికొత్తగా లోతుగా చూసే జ్ఞానాన్ని అందిస్తాయి. అప్పుడు ఆ ఉపనిషత్తుల వెలుగులో ప్రతి అడుగు మరింత దృఢంగా పడుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉపనిషత్తుల సారాన్ని అలవాటు చేసుకుంటే ఎంతో ఉన్నతంగా జీవితం ఉంటుంది. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.